పరిశుద్ధ గ్రంథంలో మీకా గ్రంథము 7వ అధ్యాయము వాక్య భాగంలో ప్రారంభంలో దేవుని సేవకుడు ఇదిగో ఇలాగున మాట్లాడుతూ ఉన్నాడు. వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాత, ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తరువాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. ద్రాక్ష పండ్ల ఒకటియు లేకపోయెను. నా ప్రాణమునకిష్టమైన యొక్క ద్రాక్ష అంజూరపు పండైనను లేకపోయెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన దేవ, నిత్య నివాసి, పరలోకపు తండ్రి నాయనా, ఆకాశ సముద్రాల మీద నా తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చువాడా నా తండ్రి నాయనా. నీ చిత్తమునకు నా ప్రభా మేము తల వంచినప్పుడు నా ప్రభా నా తండ్రి, నీ చిత్తం నా ప్రభా మా సంతోషాన్ని ఇచ్చేది నా ప్రభా, మాకు సమాధానం దయచేసేది నా తండ్రి. నీ చిత్తానుసారమైన జీవితం జీవించినట్టు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల పూట దేవుడు మిమ్మల్ని దర్శించును గాక. దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో రాయబడి ఉన్న సందర్భం ఏంటంటే, యాసవి పండ్లు ఏరుకొనిన తరువాత, అంటే ఏదైనా ఒక పొలంలో మనం ఆ పొలాన్ని కోసిన తర్వాత దేవుని బిడ్డలారా పరిగేరుకుంటా ఉంటారు కదా. రెండు సందర్భాలు చూపెడతా ఉన్నాడు ఇక్కడ. రెండు విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎండాకాలంలో పంట ఇక చివరికి వచ్చేస్తుంది అనమాట. ఎండాకాలంలో పంట అది పూర్తిగా బీడు భూమిలా మారిపోతూ ఉంటుంది. అది పత్తి చేను కానీ, వరి చేను కానీ, లేక మిరప చేను కానీ, కంది, పెసర ఏదైనా కూడా పూర్తిగా అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే పరిగేరుకుంటా ఉంటారు. మనము మన పొలంలో పూర్తిగా మనము అది కోసి తెచ్చేసుకున్న తర్వాత కొంతమంది పరిగేరుకుంటా ఉంటారు అనమాట. అందుకనే ఫస్ట్ ఏమో ఆ పండ్లు ఏరుకున్న తర్వాత అని మాట్లాడిండు, తర్వాత పరిగేరుకున్న మాట అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే దేవుని బిడ్డలారా, చాలా ఘోరమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. పరిగె ఏరుకొనిన తరువాత పొలము ఎలా కనపడిద్దో నా పరిస్థితి అలాగే ఉన్నది. దేవుని బిడ్డలారా, చాలామంది వాళ్ళ జీవితాలలో ఆ పరిగె ఏరుకున్న తర్వాత ఎలా ఉంటుందంటే ఆ పరిగేరుకున్న తర్వాత ఆ పొలములు ఏమి కనపడకుండా ఉంటాయి కదా. అందుకనే ద్రాక్ష గెల ఒక్కటి లేకపోయెను అని మాట్లాడుతా ఉన్నాడు. ద్రాక్ష గెల ఎలాగైతే లేకుండా పోయిందో, పొలంలో పంట ఏ విధంగా ఎండిపోయిందో, ద్రాక్ష పళ్ళు ఏవైతే లేకుండా పోయినాయో, నా జీవితము అలాగే ఉన్నది అని మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు క్రైస్తవులైన వారులారా, దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని యొక్క మాట చొప్పున మనం ఆలోచన చేసినట్లయితే, మనం ఇక్కడ చూస్తే ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, ద్రాక్ష గెల ఒక్కటి లేకపోయెను దేవుని బిడ్డలారా, నా ప్రాణముకి ఇష్టమైన యొక్క కొత్త అంజూరపు చెట్టు లేకపోయెను అంటున్నాడు. ఎందుకంటే భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు లేడు అని మాట్లాడుతా ఉన్నాడు. యథార్థత కలిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. యథార్థత కలిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. దేవుని బిడ్డలారా, ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, ద్రాక్ష పండ్లు ఏరుకొనిన తరువాత ఆ పొలము లేకపోతే ఆ చేలు చూడటానికి ఎలా బీడు భూమిలా మారిపోయి ఉంటాయో, నా స్థితి అలాగే ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. మనకి జ్ఞానం ఉందని విర్రవీగుతా ఉన్నాం, కానీ జ్ఞానం కలిగిన వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? మొన్న సునీత విలియమ్స్, దేవుని బిడ్డలారా, విల్మోర్ విలియం, వీళ్ళు ఇద్దరు కూడా అక్కడ భూమి మీద నుంచి 400 కిలోమీటర్ల ప్రయాణం చేసి స్పేస్లో ఉన్నప్పుడు ఏం జరిగింది? 8 రోజులలో తిరిగి రావాల్సిన ప్రయాణము 9 నెలలు పట్టింది. చిన్న మిషన్లో ఆ పొరపాటు వచ్చేసి 9 నెలలు ప్రయాణం పట్టింది. దేవుని బిడ్డలారా, మనిషి ఏదైనా పొరపాటు చేస్తే మరలా జీవించడానికి ఇంకొక జీవితం లేదు, ఇంకొక తల్లి లేదు, ఇంకొక తండ్రి లేడు, ఇంకొక జీవితం లేదు, ఇంకొక శరీరం లేదు. దేవుని బిడ్డలారా, ఏది చేసినా, ఏది తిన్నా, ఏది అనుభవించినా, అది మంచైనా చెడైనా, ఈ ఒక్క జీవితమే ఉన్నది. నీకైనా నాకైనా ఈ ఒక్క జీవితమే ఉన్నది. ఏమంటున్నాడంటే దేవుని బిడ్డలారా, యాసవి కాలపు పండ్లను ఏరుకున్న తరువాత, ద్రాక్ష పండ్ల పరిగేరుకున్న తరువాత ఎలాగుండునో నా జీవితం అలాగే ఉన్నది, నా స్థితి అలాగే ఉన్నది. దేవుని బిడ్డలారా, చాలా మంది వాళ్ళ కుటుంబ జీవితాలు ఎలాగని అంటే, తినటానికి తిండి లేదు కొంతమందికి, ఆరోగ్యం ఉన్నది కానీ తిండి లేదు, ఆరోగ్యం ఉన్నది కానీ తినటానికి తిండి లేదు. కొంతమందికి తినడానికి తిండి ఉంది కానీ ఆరోగ్యం లేదు. దేవుని బిడ్డలారా, మేము పుష్టికరంగా ఉన్నాం కానీ తినటానికి తిండి లేదు.
అందం ఉన్నది, ఆస్తులు ఉన్నాయి, కానీ దేవుని బిడ్డలారా, సంతోషించడానికి రోగాలు అడ్డుగా ఉన్నవి. ఇల్లు ఉంది, మేడలు ఉన్నాయి, మిద్దెలు ఉన్నాయి, కానీ కుటుంబంలో ఐక్యత అనేది లేదు. అది ఒక కులంలో కాదు, ఒక మతంలో కాదు, ఒక జాతిలో కాదు, ఒక వయసులో కాదు, ఒక దేశంలో కాదు దేవుని బిడ్డలారా. అది అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఈ దేశం కానీ, ఏ దేశం కానీ దేవుని బిడ్డలారా, మన ఐదుగురున్న నలుగురున్న కుటుంబంలోనే మనశ్శాంతి అనేది లేదు దేవుని బిడ్డలారా. ఈ రోజులల్లా మనశ్శాంతి లేదు. చాలా మంది ఇగో మాట్లాడుతా ఉన్నాడు దేవుని బిడ్డలారా, పరిగేరుకొనిన తరువాత ఎలాగుంటుందో నా స్థితి అలాగనే ఉన్నదయ్యా అని మాట్లాడుతా ఉన్నారు. మీకు తెలుసా యేసుక్రీస్తు గురించి ఆయన ప్రేమ ఎలాంటిదంటే, మనుషులు నిన్ను గెంటి వేసిన తర్వాత నిజమే నీ బ్రతుకు మంచిది కాదని నీకు కూడా అనిపించిన తరువాత నువ్వు కోరుకోవాల్సిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు మాత్రమే. నిన్ను ఎవరైనా ఇంకా ఇప్పుడు కూడా ఇంకెవరైనా ప్రేమించగలరు అనుకుంటే ఆయన మాత్రమే ప్రేమించగలుగుతాడు. పాపుల కోసం చనిపోయిన దేవుని లిస్ట్ తీసి చూడండి, ఎవరైనా ఉన్నారేమో. పాపం చేసిన వారి కోసము భార్య దగ్గరకు రానివ్వడం లేదు, భర్తను నాకు అవసరం లేదంటున్నాడు. మనం చేసిన దుర్మార్గ పనులకు సమాజంలో మనం తలదించుకొని బ్రతకవలసి వస్తా ఉంది. మన తల్లిదండ్రుల దగ్గరకు రానివ్వడం లేదు దేవుని బిడ్డలారా. అలాంటి సమయంలో నిన్ను చారదీసే వాళ్ళు ఎవ్వరు కూడా లేకపోవచ్చు, కానీ నేను నమ్ముకున్న దేవుడు మాత్రం దేవుని బిడ్డలారా మరలా మరలా దగ్గరికి పిలుచుకుంటా ఉన్నాడు. ఇంకొక అవకాశం నేను ఇస్తాను రమ్మని పిలుస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. పరిగ ఏరుకొనిన తర్వాత ఎలాగుండునో నా స్థితి అలాగే ఉన్నది. చాలా మంది వాళ్ళు ఎందుకు దూరం అయిపోతా ఉన్నారంటే దేవునికి డబ్బు లేక కాదండి, డబ్బు ఎక్కువైపోయిన తర్వాత దేవునికి దూరం అవుతా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒకే రోగము కుటుంబంలో అందరికి ఉంటే కలిసి మెలిసి బ్రతుకుతారండి. మీకు తెలుసా, కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరికీ రోగాలు ఉంటే ఒకరి కోసం ఒకరు, ఒకరి కోసం ఒకరు ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కరికే రోగం ఉన్నదనుకోండి, ఈ మనిషి ఎప్పుడు దూరం అయిపోతాడు, ఈ మనిషి ఎప్పుడే చనిపోతాడు, ఈ మనిషి ముఖం చూడటానికే నాకు ఇష్టం లేదని భార్యలు అంటున్నారు, ఇటు భర్తలు అంటున్నారు, ఇటు బిడ్డలు అంటున్నారు, అటు కొడుకులు కోడళ్ళు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అదే దేవుని బిడ్డలారా, కరోనా వచ్చిన సమయంలో ఏం జరిగిందో తెలుసా? కరోనా ఏం చేసిందంటే మనుషులలో ఎవరి దగ్గర ఎంత ప్రేమ ఉన్నదనేది బయటికి తీసింది.
ఎందుకంటే ఆ రోగం అందరిని పట్టుకొని పీడించింది, ఆ భూతం అందరిని భయపెట్టింది కదా. అందుకనే దేవుని బిడ్డలారా, అందరూ భయపడ్డారు. కరోనా ఉన్న మనిషిని దగ్గరకు రానియలేదు, దూరంగా ఉండు నువ్వు. డాడీ నువ్వంటే నాకు ఇష్టం, అయినా పర్వాలేదు, కానీ నీకు కరోనా సోకింది కాబట్టి నువ్వు దగ్గరకు రావద్దు. కరోనా నీకున్నది కాబట్టి నువ్వు దగ్గరకు రా, దూరంగా ఉండు, నన్ను చంపేస్తా, నువ్వు చచ్చిపోతే నీతో పాటు నేను కూడా చావలసి వస్తుందేమో, దూరంగా ఉండని. దేవుని బిడ్డలారా, చాలా మంది అట్లా దగ్గరకు రానివ్వలేదు, ఇష్టపడలేదు. దేవుని బిడ్డలారా, కరోనా ఏం చేసిందంటే కొంతమంది వాళ్ళ పై పైన ప్రేమను బయటికి తీసి, నీకు అసలు వారి మీద పలానా వాళ్ళు నువ్వు ప్రేమించడం లేదు, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అనే దాన్ని బల్లగుద్ది నిరూపించింది. దేవుని బిడ్డలారా, నువ్వు ఊరకనే అందం ఉన్నప్పుడు వాడుకొని వదిలేయటానికి చూపెట్టిన ప్రేమ అని కరోనా బయటికి తీసి దేవుని బిడ్డలారా, వీడికి నీ మీద ప్రేమ లేదని చూపెట్టింది, ఈమెకి నీ మీద ప్రేమ లేదని చూపెట్టింది కరోనా. అలాంటి రోగాలు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే ఈ వాక్య భాగంలో దేవుని బిడ్డలారా, పరిగ ఏరుకున్న తరువాత ఎలాగుంటదంటే ఆ పొలం దేవుని బిడ్డలారా, ఒక పొలము, ఒక చేను, ఒక ఏదైనా ఒక తోట ఉన్నదనుకోండి, ఎండాకాలం పూర్తిగా బీడు భూమిలా మారిపోతా ఉంటది. బీడు భూమిలా మారిపోతే మనకు చూడటానికి అసహ్యం అనిపిస్తా ఉంటది కదా. మరలా తొలకరి వర్షం పడి దుక్కులు దున్నిన తర్వాత అప్పుడు ఆ పంట విత్తనాలు చల్లిన తర్వాత ఆ పొలాలు, ఆ స్థలాలు అవి చూడబుద్ధి అవుతా ఉంటది. ఇక్కడ ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, నా పరిస్థితి ఎలాగున్నదంటే ఎండిపోయిన చేను లెక్క ఉన్నదయ్యా. ఎందుకు ఎండిపోయిందంటే దేశంలో ఒక్కడంటే ఒక్కడు కూడా నెమ్మదిగా బ్రతికేవాడు లేడు, ఎవరిని కూడా నమ్మడానికి అవకాశం లేదు. దేవుని బిడ్డలారా, ఎవరు కూడా నమ్మకమైన వాళ్ళు కనబడడం లేదు, యథార్థవంతుడు ఒక్కడు కూడా దేశంలో లేడంట. అందుకే ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, ద్రాక్ష పండ్లు ఏరుకున్న తరువాత, లేకపోతే పరిగేరుకున్న తర్వాత ఆ పొలం సోడ ఎట్లా అసహ్యంగా ఉంటుందో, నా దేశం అట్లా ఉన్నది, నా కుటుంబం అట్లా ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అయ్యో, ఇంతకాలం చేసిన భక్తి దేవుని బిడ్డలారా, నాతో దేవుని స్వరము ఒక మాట మాట్లాడిండు. ఏమని మాట్లాడిండంటే దేవుని బిడ్డలారా, రాళ్లతోటి పునాదులు వేసి ఇసుకతోటి గోడలు కట్టుకుంటా ఉన్నారంట. దేవుడు ఒకరోజు నా హృదయంలో ప్రేరేపించిన మాట ఇది. అంటే నేను అనుకున్నాను దేవుని బిడ్డలారా, ఏమని దాని అర్థం ఏంటంటే, ఏమీ తెలియనప్పుడేమో దేవుని కోసం బ్రతకాలని ఆరాటం, పోరాటం, పరిగెత్తడం చేస్తా ఉన్నాము. అన్నీ తెలిసిన తర్వాత దేవుణ్ణి మనము నువ్వు ఇంతవరకే అని ఆయనకి సరిహద్దులు ఏర్పాటు చేస్తా ఉన్నాం, అవసరం లేదనుకుంటున్నాం. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి. ఇసుకతోటి ఇల్లు కట్టుకుంటే ఉంటుందా? రాళ్లతోటి పునాది వేసినవు ఇసుకతోటి ఇల్లు కట్టుకుంటే ఉంటుందా? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడును లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే. దేవుని బిడ్డలారా, ఏం చేయటము, ఎలా బ్రతకటము అనేది ఒక దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే భయం ఉన్నది. కానీ దేవునితో సహవాసం లేని వారికి ఏ భయం లేదు, వాళ్ళు ఎక్కడైనా బ్రతుకుతారు. దేవుణ్ణి నమ్ముకున్న వాడే ఈ లోకాన్ని చూసి, ఈ సమాజాన్ని చూసి భయపడతా ఉన్నాడు. కానీ నోటికొచ్చినట్టు మాట్లాడే వాళ్ళు, కాళ్ళకి అడ్డు అదుపు లేకుండా తిరిగే వాళ్ళకి ఏ భయము లేదు. దేవుని బిడ్డలారా, ఏ భయము లేదు. వెండిని చూసి, బంగారాన్ని చూసి ఇవి మమ్మల్ని బ్రతికించుతాయి అనుకుంటున్నారు. కానీ యెహెజ్కేలు గ్రంథంలో ఏమంటాడంటే, వాళ్ళు దేవుని దగ్గరకు రాకుండా వాళ్ళ వెండి ఆభరణాలు వారికి అభ్యంతరకరంగా ఉన్నవి అని మాట్లాడిండు దేవుడు. నిన్ను నన్ను తీసివేయాలా, ఆ వెండి బంగారాలు తీసివేయాలా? మరి దేనిని తీసివేస్తే మంచిది దేవుని బిడ్డలారా? ఒక్కడు కూడా దేశంలో నమ్మకమైన వాడు లేకపోవడం వలన దేన్నితో పోల్చుకుంటే తన స్థితి మనకు కనపడతా ఉన్నదంటే బీడు భూమిని చూపెడతా ఉన్నాడు. బీడు భూమిలా ఉన్నదయ్యా నా బ్రతుకు, నా బ్రతుకు ఎందుకు పనికిరాదు, ఇంటి చుట్టూ బంధువులే ఉన్నారు, ఇంట్లో చాలా మంది ఉన్నారు, నీ స్థితి ఎండిపోయిన తోటలా ఎందుకున్నదంటే తెలుసా, ఎందుకు ఉన్నదని అంటున్నాడంటే భక్తుడు ఒక్కడంటే ఒక్కడు కూడా దేశంలో లేడంట. దేవుని బిడ్డలారా, భక్తుడు దేశంలో లేకపోయిన జనుల యథార్థపరుడు ఒక్కడు కూడా లేడంట. దానిని చెప్పడానికి ఆయన ఎంచుకున్న ఉపమానం ఏంటంటే, వేసవి కాలములో మనం పంటను కోసుకున్న తరువాత, మనం సమకూర్చుకున్న తరువాత, మనం ఇంటికి వచ్చిన తర్వాత, పరిగేరుకునేవాడు వెళ్ళిన తరువాత దేవుని బిడ్డలారా ఎలా ఉంటది? అక్కడ ఏమి మిగిలి ఉండవు కదా, అక్కడ ఏమి మిగిలి ఉండవు కదా. అది జ్ఞాపకం చేస్తా ఉన్నాడయ్యా. ఒక్కడు కూడా లేడు, అంజూరపు గెల ఒక్కటి కూడా లేదు, ద్రాక్ష గెల ఒక్కటి కూడా లేదు.
దేవుని బిడ్డలారా, సొదొమ గొమొర్రా నాశనం కాకుండా ఉండాలి అంటే, నాశనాన్ని ఆపాలంటే ఒక్కడుంటే చాలు. దేవునికి స్తోత్రం. మీరెంతమంది అన్నదమ్ముళ్ళు ఉన్నారో, మీరెంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారో, మీరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, మీరు ఏ చర్చికి వెళ్ళే వాళ్ళు, మీరు ఎంతమంది ఉన్నారో దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వారిలో నీతి ఎంతో, వారిలో నిజాయితీ ఎంతో దేవుని బిడ్డలారా ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. వారితో మీరు ప్రయాణం చేసినట్లయితే దేవుడు మీకు క్షేమాన్ని ఇస్తాడా? వారితో మీ ప్రయాణము, వారితో మీ సహవాసము సంతోషాన్ని ఇచ్చేదేనా? ఒకవేళ దేవుడు, దేవుని బిడ్డలారా, బైబిల్లో ఇద్దరు ఉంటారు, హొప్ని ఫీనెహాసు అని. దేవుడు వారిని చంపదలిచి ఉండెను అని అనుకుంటా ఉంటాడు. ఆ మాట రాయబడి ఉంటుంది. అలాగనే దేవుడు చంపదలిచి ఉన్న వారందరూ ఏదో ఒక ప్రయాణం చేస్తా ఉంటే, అది ఆటోనో, కారో, బస్సు, లారీయో, విమానమో, రైలు, ఏదో ఒకటి కావచ్చు. దేవుడు చంపదలిచి ఉన్న వాళ్ళని ఎవడైనా భూమి మీద ఆపగలడా? నువ్వెంతమందితోటి ప్రయాణం చేస్తా ఉన్నావు, నీ క్షేమము దేవునికి కావాలి అంటే దేవుని బిడ్డలారా, హిజ్కియా అనే రాజుకి ఆయుష్ని 15 సంవత్సరాలు పెంచినట్టు నిన్ను బయటికి తీసుకొచ్చి నీ ఆయుష్ని పెంచుతాడు దేవుడు. ఎందుకయ్యా ఆ ద్రాక్ష పండ్లను గురించి మాట్లాడుతాను అంటే, దేశంలో ఒక్కడు, ఒక దేశానికి ఒక భక్తుడున్నా చాలు, సంఘానికి ఒక్కడున్నా చాలు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కోపాన్ని తట్టుకొని నిలబడాలంటే. మోసే గారు, దేవుని బిడ్డలారా, మోసే గారితో దేవుడు అంటాడు, "మోసే, నువ్వు పక్కకి వెళ్ళిపో, ఇశ్రాయేలు నేను నాశనం చేసేస్తాను" అంటాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు మోసే ఏం చేస్తాడంటే, "అయ్యా, వారిని చంపాలంటే నన్ను చంపమని" అంటాడు. వారిని చంపాలంటే ముందు నన్ను చంపాలని మాట్లాడతాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒక్కరైనా సరే యథార్థత కలిగి ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, బైబిల్ ఏమంటాడంటే దేవుడు ఆమోసు గ్రంథంలో, మీకా గ్రంథంలోను ఏమని మాట్లాడతాడంటే, నీరు పారినట్లు నీతి న్యాయములు పారాలి. నీరు ఏ విధంగా పల్లమునకు వెళ్ళిపోతా ఉంటాయో, నీతి న్యాయములు యథార్థత ఆ విధంగా ఉండాలి. మీ పాటల ధ్వని నాకొద్దు, మీ సంగీత ధ్వని నాకొద్దు, మీ ప్రార్థన నాకు అవసరం లేదు, అవి నాకు కన్నీళ్లను తెప్పించేలా ఉన్నాయి. మీ పాటలు ఎవడికి అవసరం లేదురా బాబు, మీ కానుకలు నాకు అవసరం, మీ దహన బలులు ఎవరికి అవసరం? మరి ఏం కావాలంటే నీతి కావాలి, న్యాయం కావాలి, నాకు కనికరం కావాలని అంటాడు దేవుని బిడ్డలారా.
నీతి న్యాయము కనికరములు నాకు కావాలని మాట్లాడతాడు దేవుడు. నువ్విచ్చే బలులు, నువ్విచ్చే కానుకలు ఆయన నీకు ఇవ్వకుండా, ఆయన నాకు ఇవ్వకుండా మనం ఆయనకి ఇచ్చే ఏమీ లేవు, గడ్డి గాదము తప్ప. ఏమున్నది? దేవుడు మనకి ఇవ్వకుండా మనం దేవునికి ఏమి ఇవ్వగలం దేవుని బిడ్డలారా? ఏమి ఇవ్వలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడైన నాయన, ఈ సాయంకాల పూట ప్రభువా నా తండ్రి, అయా నాయన, నీ మాటలు మేము నా తండ్రి నాయన, అయా నా తండ్రి జ్ఞాపకం చేసుకొనుచుండగా నా తండ్రి, మా మనోనేత్రాలు తెరువమని, అయా ఏ స్థితిలో ఎవరున్నారు నాయన, వారిని మీరు దర్శించి నా తండ్రి నాయన, అయా నీ కృప చాటున, నీ కనికరం చాటున వారిని మరుగు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక.